హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ ఇంట్లోనూ అలాగే భూమి ఇంట్లోనూ మెహందీ ఫంక్షన్ కోసం అన్ని ఏర్పాట్లు చేసి ఉంటారు. ఇక భూమి అయితే గగన్కి ఫోన్ చేయగానే చెప్పు భూమి అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, ఇక్కడ మెహందీ ఫంక్షన్ జరుగుతుంది తలతిక్క గారు, ఆ విషయం మీకు తెలుసా అని చెప్పేసి భూమి అడగటంతో, తెలుసు తైతక్క గారు, ఇక్కడ కూడా మెహందీ ఫంక్షన్ జరుపుకుంటున్నాం అని చెప్పేసి గగన్ చెప్పగానే, చూడు బావా, నువ్వు ఇక్కడికి వచ్చి నీ చేతులతోనే నువ్వు నాకు మెహందీ పెట్టాలి, అప్పుడు నువ్వు మెహందీ పెట్టిన చేతులతోనే నీ తలపైన నేను తలంబ్రాలు పోయాలి బావా, కాబట్టి నువ్వు ఇక్కడికి వచ్చి నీ చేతులతోనే కాళ్ళకి చేతులకి మెహందీ పెట్టాలి బావా అని చెప్పేసి భూమి చెప్తుంది. ఇక అలాగే అని చెప్పేసి గగన్ వింటూ సంతోషపడిపోతూ ఉంటాడు. తర్వాతేమో ఇక అపూర్వ అయితే మెహందీ కోన్లకి ఇంజెక్షన్ చేస్తూ ఉంటుంది. అది చూసి గోరింటాకు పిన్ని అయితే, ఈ మెహందీ కోన్లకి జబ్బు చేసిందా ఏంటి, ఇలా ఇంజెక్షన్ చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఇది మామూలు ఇంజెక్షన్ కాదు పిన్ని, చర్మాన్ని ఒలిచేసే ఇంజెక్షన్. ఇంజెక్షన్ చేసిన మెహందీని భూమి పెట్టుకోగానే దాని కాళ్ళకి చేతులకు ఉన్న చర్మం ఊడిపోతుంది. అప్పుడు అది విలవిలలాడిపోతూ ఉంటుంది. అదేమో రేపు డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్తాను అని చెప్పింది కదా, అలా చర్మం ఊడిపోతే నడవడానికి కూడా ఇబ్బంది పడుతుంది. అలాంటప్పుడు డ్యాన్స్ కాంపిటీషన్లో ఎలా డ్యాన్స్ చేస్తుంది, ఇదే నా ప్లాన్ పిన్ని అని చెప్పేసి అపూర్వ ఎంతో సంతోషపడిపోతూ చెప్తూ ఉంటే, నువ్వు సూపర్ అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని పొగుడుతూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే ఇదే విషయాన్ని సాధనకు కూడా ఫోన్ చేసి చెప్పడంతో, ఎస్ ఇప్పుడు ఆ భూమి డ్యాన్స్ అకాడమీకి రాలేదు, నాతో ఎవరూ పోటీ పడలేరు, నేను అకాడమీ పెట్టుకోవచ్చు అని చెప్పేసి సాధన కూడా ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాతేమో ఇక గగను భూమి గదిలోకి వచ్చి ఆ ఇంజెక్షన్ చేసిన మెహందీతో భూమి కాళ్ళకి చేతులకి మెహందీ పెడుతూ ఉంటాడు. ఇక గగను అలా మెహందీ పెడుతూ ఉండడం చూసి ఇక భూమి అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. మరి అపూర్వ ఇంజెక్షన్ చేసిన మెహందీని గగన్ భూమి చేతులకు పెట్టాడా, లేదా అపూర్వ ప్లాన్ తెలుసుకుని చెర్రీ అపూర్వ ప్లాన్ని తిప్పికొట్టాడా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.